నమస్తే, నా పేరు Krishnamraju వివిఆర్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికలు ఒక ప్రహసనంగా మారాయి. అంతేకాకుండా పోలింగ్కు రెండు రోజుల ముందు, పోలింగ్ తరువాత జరిగిన హింసాత్మక సంఘటనలు ఒక విషయాన్ని తేటతెల్లం చేస్తున్నాయి. అవి ఏమిటంటే, ఎన్నికల సంఘం అలాగే అధికార యంత్రాంగం పోలీసులతో సహా దారుణంగా విఫలం చెందారు. ఫలితంగా ఈ ఎన్నికల సందర్భంగా చెలరేగిన హింసలో కొంతమంది చనిపోవడం, అనేక మంది గాయపడటం, దాదాపు నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది మీద కేసులు పెట్టడం, సుమారు ఒక వెయ్యి నూట నాలుగు వాహనాలు స్వాధీనం చేసుకోవటం, కోట్లాది రూపాయల విలువైన డబ్బును స్వాధీనం చేసుకోవటం, ఇవన్నీ చూస్తూ ఉంటుంటే ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అనేది సజావుగా జరగలేదనిపిస్తోంది. దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు ఐదు విడతల పోలింగ్ జరిగితే ఆంధ్రప్రదేశ్లో జరిగినంత హింస కానీ సంఘటనలు కానీ దేశంలో మరెక్కడా జరగలేదు. ఏడు చోట్ల ఈవీఎంలను ధ్వంసం చేశారు. అయితే ఒక్క Pinnelli రామకృష్ణారెడ్డి ధ్వంసం చేసిన ఈవీఎంపై మాత్రమే జాతీయ స్థాయిలో ఒక వార్తగా వెలువడింది. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ధ్వంసం చేసిన మిగిలిన ఆరు ఈవీఎంలకు సంబంధించి ఎక్కడా కూడా పెద్దగా వార్తలు లేవు. అంటే Pinnelli రామకృష్ణారెడ్డి వీడియో బయటపడటంతోనే అది జాతీయ వార్తగా మారింది. మిగతా వారు అరాచకాలు సృష్టించినప్పటికీ కూడా వారి వీడియోలు బయటికి రాకపోవడంతో వారి గురించి జనాలకి పెద్దగా తెలియలేదు. ఒక ఇంప్రెషన్ ఏర్పడింది ఏమిటంటే, వైసీపీ వారు ఎన్నికల సందర్భంగా ఇటువంటి అరాచక అరా ఇటువంటి అరాచకాలకు పాల్పడ్డారు అని చెప్పి భా భావించాల్సి వస్తుంది. కానీ విశేషం ఏమిటంటే, రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు నమోదు చేసిన కేసుల్లో దాదాపు డెబ్బై శాతం పైనే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులపైనే చేశారు.
ఇది ఒక అంశం రాజకీయ పరంగా. ఇక ఎన్నికల పరంగా చూస్తే ఈ ఎన్నికల నిర్వహణలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం నిష్పాక్షికంగా, నిజాయితీగా, సజావుగా ఎన్నికలు జరిపిందా అన్న సందేహం వస్తోంది. ఎందుకంటే ఈ ఎన్నికల పరిశీలకుడుగా కేంద్ర ఎన్నికల సంఘం పంపించిన వారిలో ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీకి మద్దతుదారుడిగా ఉన్న ఇంటికి వెళ్ళి అక్కడ విందు స్వీకరించడంతో ఈ వివాదాలు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత ఈ సమస్యాత్మక ప్రాంతాల్లో ఆయా ప్రాంతాల మీద పట్టు ఉన్న ఎస్పీలను, ఏఎస్పీలను, డిఎస్పీలను రాష్ట్ర ఎన్నికల సంఘం బదిలీ చేసింది. ఆ బదిలీ కూడా బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన నాయకులు ఇచ్చిన ఆధారాలు ప్రాతిపదికగా చేసుకొని ఎన్నికల సంఘం వీరందరినీ బదిలీ చేసింది. సరే, వీరిని బదిలీ చేసి వీరి స్థానంలో సమర్థులైన వారిని నియమించారా అంటే అది కూడా లేదు. ఎందుకు ఈ మాట అనవలసి వస్తుందంటే ఈ కొత్తగా నియమితులైన వీరి పర్యవేక్షణలో ఆయా ప్రాంతాల్లో పోలింగ్ రోజు నుంచి ఆ తర్వాత మరో రెండు రోజుల వరకు కూడా పెద్ద ఎత్తున హింసాత్మక సంఘటనలు జరిగాయి. వాటిని అదుపు చేయటంలో ఈ కొత్తగా వచ్చిన వారెవరూ కూడా సఫలం కాలేకపోయారు. ఫలితంగా వారిలో కొందరి మీద శాఖాపరమైన చర్యలు కూడా తీసుకునే పరిస్థితి ఏర్పడింది. ఇదంతా కూడా ఎన్నికల సంఘం అనాలోచితంగా ఏదో ఒత్తిడికి లోనైనట్టుగా చేసినట్లుగా కనిపిస్తోంది. ఎందుకంటే సాధారణంగా ఎన్నికల సంఘానికి సంబంధించి రాష్ట్ర ముఖ్య కార్యదర్శి ఇచ్చిన పేర్లలో ఒక పేరుని ఎంచుకునే అధికారం ఎన్నికల సంఘానికి ఉంది. ఆ అధికారిని ఎస్పీగాను కలెక్టర్గాను నియమించవచ్చు, ఇది ఎన్ని ఎన్నికల కోడ్ ఉన్నంతకాలం. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలిగా ఉన్న పురంధేశ్వరి గారు ఒక జాబితా ఇచ్చారు రాష్ట్ర ఎన్నికల సంఘానికి. వీరి పట్ల మాకు విశ్వాసం ఉంది, వీరిని నియమించమని చెప్పంటే ఎన్నికల సంఘం కూడా మరి తెలుసో తెలియకో ఆ జాబితాలో కొంతమంది వ్యక్తులకు అక్కడ అపాయింట్మెంట్స్ ఇచ్చింది. ఆ ప్రాంతాల్లో కూడా శాంతి భద్రతల సమస్య తలెత్తింది. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఎన్నికల సంఘం మా తప్పేం లేదు, పోలీసుల వైఫల్యం, రాజకీయ నాయకుల అరాచకాలు అని చెప్పే ప్రయత్నం చేస్తోంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోలీసు బలగాలతో పాటు దాదాపు ముప్పై వేల మంది కేంద్ర సాయుధ బలగాలు ఏపీలో పోలింగ్ సమయంలో రాష్ట్రంలో ఉన్నాయి. వీరిని సమర్థవంతంగా వినియోగించుకోవడంలో ఎన్నికల సంఘం అలాగే పోలీస్ యంత్రాంగం కూడా విఫలమైంది కాబట్టే ఇంత పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో సంఘటనలు జరిగాయి. ఈ విషయాన్ని మరి ఎన్నికల సంఘం అంగీకరించడం లేదు. మరొకటి, ఈ ఎన్నికల సంఘం వైఫల్యాల్లో మరొక అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో దాదాపు నలభై ఆరు వేల నూట అరవై ఐదు పోలింగ్ బూతులను ఏర్పాటు చేశారు. వీటిలో కొన్ని పోలింగ్ బూతులు విశాలంగా ఉంటే కొన్ని పోలింగ్ బూతులు చాలా చిన్న చిన్నవి అయినప్పటికీ కూడా అక్కడ పోలింగ్ బూతుల ఏర్పాటుకు అనుమతించారు. కొన్ని చోట్ల ఒకే పోలింగ్ బూత్కి పదిహేను వందల మంది ఓటర్లు ఉంటే మరికొన్ని చోట్ల ఎనిమిది వందల మంది ఉన్నారు అక్కడ. ఇటువంటి కిక్కిరిసిన చిన్న చిన్న ప్రాంతాల్లో పోలింగ్ బూత్లు ఏర్పాటు చేయటం వలన ఓటర్లు ఆ రోజున అనేక అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. ప్రధానమైనది తీవ్రమైన ఎండ. అయినప్పటికీ కూడా వారికి సరైన ఏర్పాట్లు చేయడంలో ఎన్నికల సంఘం దారుణంగా ఫెయిల్ అయ్యింది. నిజానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోలింగ్ శాతం సుమారుగా ఎనభై ఉంది, ఎనభై శాతం ఉంది. ఈసారి మరో రెండు శాతం పెరిగే అవకాశం ఉందని చెప్పి స్వయాన ఎన్నికల సంఘం అధికారే చెప్పారు. దాన్ని తగ్గట్టుగా ఏర్పాట్లు చేయాలి కదా, ఏర్పాట్లు చేయలేదు. అవే పోలింగ్ కేంద్రాలను పెట్టారు. ఫలితంగా ఎండ తీవ్రతకు ఓటర్లు ఇబ్బంది పడ్డారు. కొన్ని పోలింగ్ కేంద్రాల వద్ద అయితే సరైన టెంట్లు కూడా లేవు, కనీసం మంచినీళ్ళు కూడా లేవు. పోలింగ్ సిబ్బందితో పాటు ప్రజలు కూడా కష్ట నష్టాలు పడ్డారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఉత్సాహంతో ఓట్లు వేశారు. పోలింగ్ పర్సంటేజ్ పెరిగిందని చెప్పి ఎన్నికల సంఘం గొప్పగా చెప్పుకుంటుంది. కానీ ఈ పెరిగిన పోలింగ్ పర్సంటేజ్కు సహకరించిన ప్రజలకు కనీస వసతులు, అవసరాలు తీర్చే విషయంలో ఎన్నికల సంఘం నిర్లిప్తంగా వ్యవహరించిందని చెప్పి మనం భావించాలి. ఎన్నికల సంఘం మరో వైఫల్యం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా డబ్బు పంపిణీ జరిగింది. ఒక పార్టీ కొంతమంది పారిశ్రామికవేత్తలకు, వ్యాపారవేత్తలకు, ఎన్ఆర్ఐలకు ఎక్కువగా సీట్లు ఇచ్చింది. అటువంటి ప్రదేశాల్లో ఆయా అభ్యర్థులు వందలాది కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఒక్కొక్క ఓటుకు ఐదు వేల రూపాయల చొప్పున కూడా ఇచ్చినట్లుగా వార్తలు వచ్చాయి. ఇన్ని వందల వేల కోట్ల రూపాయలు విచ్చలవిడిగా పంపిణీ చేస్తున్నప్పటికీ కూడా ఎన్నికల సంఘం దానిని అరికట్టలేకపోయింది. అలాగే మద్యం ప్రవాహాన్ని కూడా అరికట్టలేకపోయింది. ఇవన్నీ కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం వైఫల్యాలే. వీటి మీద కేంద్ర ఎన్నికల సంఘం దర్యాప్తు జరిపించాలి. ఎన్నికల సంఘం పరిశీలకులు, అలాగే ఎన్నికల సంఘం అధికారులు రాష్ట్రంలో ఉన్నవారు వారి కార్యకలాపాలు, వారి ఉదాసీనత, వారి నిర్లక్ష్యం పైన కూడా కేంద్ర ఎన్నికల సంఘం దర్యాప్తు జరిపించాలి, బాధ్యులపైన చర్యలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఎన్నికల సంఘం ఏం చెప్తుందంటే మీరు విధి నిర్వహణలో అలక్ష్యం వహిస్తే మేము చర్యలు తీసుకుంటామని చెప్పి అన్నారు. అదే విషయం మీకు ఎన్నికల సంఘానికి కూడా వర్తిస్తుంది. కాబట్టి విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా అలక్ష్యంగా వ్యవహరించిన వారి పట్ల కూడా కేంద్ర ఎన్నికల సంఘం దర్యాప్తు జరిపించి వారి మీద కూడా చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఇటువంటి సంఘటనలు మరోసారి పునరావృతమయ్యే ప్రమాదం.